రోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గుని పరిపాలన, ఒక దుష్టుల పరిపాలన, ఆ రోజు నరహంతకులు మరి దేశం మీద ప్రజల మీద పడి ఎలాగైతే పీక్కు తిన్నారో, ఎలాగైతే నియంత్రితంగా పాలించారో, ఈరోజు కాంగ్రెస్ పాలన మనకు అదే విధంగా కనిపిస్తూ ఉంది. నిన్న నిండు శాసనసభలో మా తెలంగాణ ఉద్యమకారుడు నిరంతరం తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం కోసం ఎన్నో ఉద్యమాలు చేసి వందలాది కేసులు తన పైన వేసుకొని కేసీఆర్ కు వెన్నుదన్నుగా ఉండి మరి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడపడంలో, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి తన వంతు చేయూతనిచ్చినటువంటి సీనియర్ శాసనసభ్యులు, మాజీ రాష్ట్ర మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని నిండు శాసనసభలో, వారు శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయని విషయాన్ని ప్రశ్నిస్తున్నందుకు శాసనసభ స్పీకర్ గారు, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు, మరి ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి గారి సూచన సలహా మేరకు మా ప్రభుత్వాన్ని, మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన మీరు నిలదీస్తారా, ప్రజల పక్షాన మీరు అడుగుతారా, మీకు అడిగే అధికారం మీకు ఎవరిచ్చిరు అని శాసనసభ నుండి సస్పెండ్ చేసిన విషయాన్ని యావత్ తెలంగాణ ప్రజానీకం మరి తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ఒక నియంతృత్వ ధోరణితో ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తామని అనుకుంటున్నా ఉన్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ మంత్రులారా, మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలతో పాటు మీరు ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారెంటీలను మీరే తుంగలో తొక్కి ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయలేక మీరు దద్దమ్మలాగా చేతులు పైకెత్తిన విషయాన్ని ఈ రోజు యావత్ తెలంగాణ ప్రభుత్వంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తా ఉన్నారు. మిమ్మల్ని ఎక్కడికక్కడ ప్రజలు మిమ్మల్ని నిరసిస్తా ఉన్నారు. మీరు వస్తే మిమ్మల్ని తరిమి తరిమి కొడతా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి ఊర్లో, ప్రతి గలిలో మీ యొక్క ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మలను తగలపెడతా ఉన్నారు, మీకు నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అసెంబ్లీలో సస్పెండ్ చేసిన జగదీశ్వర్ రెడ్డిని వెంటనే మీరు సస్పెండ్ రివోక్ చేసి వారిని శాసనసభలో రావాలి. వారు మిమ్మల్ని ప్రశ్నించే దమ్ము, మీ ప్రశ్నిస్తే దాన్ని ఒప్పుకునే దమ్ము మీకు ఉండాలనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఏదేమైనా కేసీఆర్ గారు మరి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలతో ఎంతో ముందుకు వచ్చిన విషయాన్ని కూడా మనం అంతా చూసినాం. కానీ ఈ మసిబూసి మారడికాయ చేసి రేవంత్ రెడ్డి గారు ఆచరణ సాధ్యంగాని హామీలు ఇచ్చి రైతులను, యువకులను, మహిళలను, వృద్ధులను, ప్రతి ఒక్క ప్రజానీకాన్ని మోసం చేసి ఈ రోజు నువ్వు పబ్బం గడుపుకుంటున్నావు రేవంత్ రెడ్డి. నువ్వు ఢిల్లీకి పోయినన్ని రోజులు నువ్వు ప్రజల పాలన మీద శ్రద్ధ పెట్టాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఏ రోజైతే కేసీఆర్ గారు మరి వారిని వారిని చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈరోజు రైతులు, పల్లెలు, యువకులు, మహిళలు, పిల్లలు అందరూ కూడా వారు చేసిన సంక్షేమ ఫలాలను ఇలా ఆస్వాదిస్తూ మేము ఎంత మోసపోయినామని చెప్పి మిమ్మల్ని ఒక ముఖ్యమంత్రిగా, ఒక మంత్రిగా మరి ప్రపంచంలో ఏ నాయకుని తిట్టని తిట్టులు ప్రజలు మిమ్మల్ని తిడుతూ ఉన్నారు. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు దాన్ని మీరు అమలు చేసే విధంగా, 6 గ్యారంటీలు ప్రజలకు ఇచ్చే విధంగా మీరు ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని చెప్పి మీకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి, మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ నుంచి మా మల్లారెడ్డి గారి ఆదేశానుసారం, మా KT Rama Rao party working president వారి ఆదేశానుసారం ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ జనరల్ సెక్రటరీ మిసాల కృష్ణ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ మేయర్ బుచ్చిరెడ్డి గారు, మాజీ vice mayor, deputy mayor Lakshmi Ravigoud గారు, చక్రపాణి గౌడ్ గారు, రామచంద్ర గౌడ్ గారు, శ్రీధర్ గౌడ్ గారు, మా తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, డివిజన్ కార్యదర్శులు, తెలంగాణ ఉద్యమకారులు, యువకులు, విద్యార్థులు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పెద్ద ఎత్తున కేటీఆర్ గారు ఒక పిలుపునిస్తే ఇలా పండుగ ఉన్నా, హోలీ ఉన్నా, హోలీలను తాడుకొని ఈ రోజు ప్రజలకు, ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, రాష్ట్ర ప్రభుత్వానికి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మేడ్చల్ నియోజకవర్గం తరఫున ప్రజల నిరసన తెలియజేయడానికి ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకు పేరు పేరున తెలంగాణ ఉద్యమంలో తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు వెన్నంటుండి మాకు సహాయ సహకరిస్తున్న ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ఉండి ఉదయం నుంచి కూడా మరి ప్రజల శ్రేయస్సు కోసం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా, ఈ కార్యక్రమంలో మరి ఎక్కడ ప్రాబ్లం రాకుండా మరి వారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని మరి ఎక్కడ ఇబ్బంది జరగకుండా చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం? ఇదేమి పాలన? ఇదేమి పాలన?
టి రామారావు గారి ఆదేశానుసారం, మా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ గౌరవ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసి ప్రజలకు ప్రతి ఒక్క ఫలాన్ని అందించాలని మీ ద్వారా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.